LB Nagar police స్టేషన్లో మట్టి వినాయకులను పూజించి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని LB Nagar zone D C P C H Praveen Kumar అన్నారు. Vaswik Foundation LB Nagar division police సంయుక్త ఆధ్వర్యంలో డివిజన్లోని పోలీసులకు మంగళవారం LB Nagar police స్టేషన్ ఆవరణలో నాలుగు వందల ముప్పై ఆరు మంది డివిజన్లోని పోలీస్ సిబ్బందికి మట్టి గణేష్ విగ్రహాల పంపిణీ చేసి మాట్లాడారు. కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు, ఏసీపీ కృష్ణయ్య, సిఐలు వినోద్ కుమార్, సైదులు, సైదిరెడ్డి, మక్బుల్ జానీ, డిఐ నాగార్జునరెడ్డి, ఎస్ఐలు, సిబ్బంది, Vaswik Foundation చైర్మన్ నరేష్ ప్రజాపతి పాల్గొన్నారు.
అందరికీ ఈ మట్టి గణపతులను ఆ, ప్రదానం చేయటం అనేది ముందుగా వారందరినీ అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు, ఏసీపీ LB Nagar, ఆ, ఇతర పోలీస్ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణేషుణ్ణి నిమజ్జన కార్యక్రమం ప్రతిష్ఠించినప్పటి నుండి నిమజ్జన కార్యక్రమాలన్నీ పోలీసులు ఎంతో కష్ట స- కష్టాలకు ఓర్చుకొని ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం మధ్య ప్రజలందరితోటి ఆ పండుగ సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఆ, మనము ఆ, ఎప్పుడూ నిరంతరం డ్యూటీలో ఉండటం జరుగుతుంది. వీటిని వీటిలో భాగంగా మనం కూడా ఒక పండగను సెలబ్రేట్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ Vaswik Foundation, ఈ నరేష్ గారు, తర్వాత వారి యొక్క ఆ, ఫౌండేషన్ సిబ్బందిని అందరికీ నా తరపున వారిని అభినందించడం జరుగుతూ ఉన్నది. మనం కూడా అంతే బాధ్యతాయుతంగా రేపే రాబోయేటువంటి ఓ పది పన్నెండు రోజులు గణేషునితో పాటు మనం కూడా అంతే ఉత్సాహభరితంగా బందోబస్తులో పాల్గొని రాబోయేటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని, అదేవిధంగా ఈ ఒక ప్రతిష్ఠించినటువంటి ఒక పది రోజుల పాటు నవరాత్రుల ప్రోగ్రాన్ని కూడా అంతే సమర్థంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ మనం ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ కుటుంబ సభ్యులతోటి సమయం చిక్కినప్పుడు పండుగను ప్రశాంతంగా జరుపుకుంటూ తెలంగాణ
పూర్వక నమస్కారాలు. Vaswik Foundation ద్వారా పర్యావరణ ప- పర్యవేక్షణకై మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఏసీపీ గారి ఆ, ఇట్లా ఒక ప్రోగ్రామ్ ఇనిషియేట్ తీసుకొని చేద్దామని ఇమీడియట్గా వారు డిస్కస్ చేసిన వెను వెంటనే మేము చేద్దాం సార్ అని చేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత భారతదేశంలో Telangana Police శాఖ వారికి ఒక అరుదైన గుర్తింపు ఉన్నది. అది ప్రజా సం- ప్రజా క్షేమం కోసం వాళ్ళు విభిన్న రీతుల్లో రేయింబవళ్ళు వాళ్ళు పనిచేస్తూ ఈ దేశంలోనే తెలంగాణ శాఖకు మంచి పేరు తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రకృతి పర్యవేక్షణలో భాగంగా ప్రకృతిని పరిరక్షించడం కోసం ఇట్లాంటి భిన్నమైన కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్న పోలీస్ శాఖ వారికి అనేక రకాలుగా అలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎలవేళ వెనుదనుగా ఉండాలని, ఉంటామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన రాచకొండ కమిషనరేట్ పోలీస్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ పండగలో భాగంగా ఒక వ్యక్తి ఒక పది మందిని, అంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకపోతే ఇతరత్ర విగ్రహాలు కాకుండా మట్టి వినాయకులనే పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని, ఒక్కరు పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you.